మేము తాగుతున్నామా? ఆనా కొడుకు తాగేది. వాడి చేతులు చేకొచ్చి మమ్మల్ని మంగపోతాడు. వాడు చేకొచ్చి చేతులు.
రోడ్డుపై బైకు 4426, 4426 బండి, 4624 బండి రోడ్డుపై అడ్డు పెట్టారంటే తీయాలి.
ఈ మనిషికి ఎంత ఉంటుంది? 2000 ఏమో ఉంటుంది. యాంకర్ ఇక్కడ అన్నీ ఆయనే కదా, అక్కపల్లె కదా. గిద్దలు కొనుగోలు ఈజీగా ఈజీగా. ఇక్కడ ఇప్పుడే సమ్మర్లోనే, మళ్ళా మామూలు పనుల టైంలో ఏమి ఉండదు. పొలం పని చేస్తాడు, పొలం నేను.
ఆహా! కేవో కేక, ఆహా, ఆహా! లైన్ పూర్తిగా. ఓకే. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ వారి గిత్త ఎడమవైపు, కుడివైపు పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయ చెరువు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లాని. క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి పనిరాదు, తూకం తెచ్చేయరాదు. ఇతరులు ఎవరు కూడా రావద్దండి. వారే చూసుకోవాలి. టీం సభ్యులు 7 మంది.
బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు కమాండ్స్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసరాయిచ్చరు. దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. ఆ తదుపరి వారు రెడీగా ఉండాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ గారు, కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలన్నా. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు వారు, కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు వారు రెడీగా కాడి కట్టాలి. ఆ తదుపరి 8వ నెంబర్ బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్ గా జత 8 అండి. నెక్స్ట్ కూడా ఆహా కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలి మీరు. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లిపాడు వారు రావాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లిపాడు వారు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా!
పడితే వస్తుంది.
ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మూడవ స్థానానికి.
అది కొడితే ఇది భయపడే.
ఫ్రెండ్స్, అది అక్కపల్లి అన్న, ఇది అక్కలరెడ్డిపల్లె గ్రామం.
ఆహా, ఆహా! కేవో కేకలు, విజులు, కేరింతలు. అవతల దూరంగా ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేవో కేక, ఆహా! బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు కమ్మాయి పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయి చెరువు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు కమెంట్స్ గా ప్రదర్శిస్తున్నారు. ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 2 నిమిషాల 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాల 4 సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఓకే అండి, తదుపరి వారు రెడీగా కాడి కడుతున్నారు. Okay, thank you. Kolagatla Venkata Reddy గారు, తర్లుపాడు వారు. ఆహా! కేక, ఆహా! బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు కమ్మాయి పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయించరు. ఆహా! కేకలు, విజులు, ఆహా, ఆహా, ఆహా! కేకలేయాలి, కేరింతలు కొట్టాలి. ఆహా, ఆహా! ఏకా! ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా!
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని 2 నిమిషాల 40 సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేవో కేకలు. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. కలత పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆ తదుపరి జతకు శాలువాతో సత్కరించి ఆ యొక్క జ్ఞాపికను అందజేయాల్సిందిగా కొత్త మంత్రి పెద్ద కాదారెడ్డి గారు హైదరాబాద్ ఆహ్వానిస్తున్నామని కొత్త మంత్రి పెద్ద కాదారెడ్డి గారు అందుబాటులోకి రావాలి. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, కేక. సమయం 5 నిమిషాలు. ఆహా, ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 నిమిషాల 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాల అయ్యా చూస్తారు మీరు అవకాశంలో. అయ్యా సుధాకర్ రెడ్డి గారు, పెద్దలు మీరు చాలా పందాలు నిర్వహించారు. అట్లా చేయడం భావ్యం కాదు, గమనించుకోవాలి. లేకపోతే తీసేసుకోండి, మీకు అవసరం లేకుండా తీసేయడమే. అట్లా ఇతరులు బయట వారు కొట్టరాదు. పెద్దలు మీకు మొత్తం తెలుసు, చాలా పందాలు కూడా ఆడారు, గమనించుకోవాలి. ఆహా, సమయం 4 నిమిషాలు. ఆవిడ దూరంగా ఉన్నారు. ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు.
ఆహా! 20 రౌండ్ 6వ రౌండ్ అండి. ఆహా! మీకు సమయం 3 నిమిషాలు. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా వెనుకంజలో కొనసాగుతున్నాయి. బీరం బుల్స్ బిఎస్ఎస్ రెడ్డి గారు కమాండ్స్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయిచుడు బేతచల మండలం నంద్యాల జిల్లా వారి కమాండ్స్. ఆ తదుపరి రెడీ చేశాను. వారికి స్వాగతం సుస్వాగతం. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. కర్ర పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, క్రమశిక్షణ పాటించాలి.
లేరు
సమయం 2 నిమిషాలు. ఏమైనా ప్రార్థిస్తున్నారా ఏమి? ఆహా!
నీళ్ళు ఇయ్యరు, కొనుక్కొచ్చుకోవాల్సిందే, అంత సీన్లే. సర్లే, చాలా చూసినాం బయట. ఆడుకుందాం కొంచెంసేపు. సర్లే, ఫిల్టర్ నీళ్ళు దాప కడుక్కుంటా.
ఆహా!
నిన్ను రెండేళ్ళు దెంగాల కొరడాలతో.
ఏకా ఆహా!
ఏయ్, ఇటు వచ్చేది పక్కన దెంగ ఇది.
కేకలు విజిల్లు.
తాగద్దాం.
ఆహా! మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా!
అన్న
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. 14 నిమిషాల 10 సెకండ్లు. బాబు ఏమది
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు రాలేదన్న ఇక్కడికి.
30 సెకండ్లు,
మార్కాపురం వెళ్ళాడు.
20 సెకండ్లు.
10 సెకండ్లు.
పడదే పడదే పడదే.
5. పోనీయాలి, కోట్లో వచ్చి పెట్టుకోవాలి. అబ్బా.
సూపర్ 6. చెప్పద్దు, స్కోర్ చెప్పద్దు.
అన్నా బయట తీసుకోవాలి.
స్కోర్ చెప్పద్దు.
అన్నా సుధాకర్ రెడ్డి గారు పోనీయాలి. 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 టేపు టేపు బాబు టేపు అరే టేపు పంపించాలి. అరే
వచ్చండి ట్యాప్. హే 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 హే.
లేకపోతే మూడో స్థానం చెప్తా, చాలా దూరం ఉంది కాబట్టి చెప్పను. దూరం ఉన్న అనుకోవడానికి ఏం చేస్తాం మనం?
ఎత్తవా?
విభాగంలో డ్రాలో 6వ నంబర్ ప్రదర్శనలో నాలుగవ జతగా బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గౌరవ సర్పంచ్ కమ్మాయి పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలచెరువు మేకచెరువు మండలం నంద్యాల జిల్లా వద్ద 2101 అడుగు అనగా 7,000 తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అంత అయింది.